To naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కాను అందిస్తాం. మీ సమస్య తీవ్రమైనది అయితే మా యొక్క డాక్టర్ గారి contact number eight three two eight five six one nine seven ఫైవ్కి కాంటాక్ట్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చును. మా ఛానల్ కనుక మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. ఈరోజు మనం గజ్జి, తామర, చిముడు ఇలా ఎన్నో రకాలైనటువంటి చర్మ వ్యాధులకు చాలామంది గురి అవుతున్నామని, దానివల్ల ఎంతో ఇబ్బంది కలుగుతుంది అని ఆఫీసులో కానివ్వండి, స్కూల్లో కానివ్వండి, ఇంట్లో కానివ్వండి ఎంతో ఇబ్బందిగా ఉంటుంది అని దీనికి ఒక చక్కని పరిష్కారం అందించమని చాలామంది మమ్మల్ని కామెంట్ ద్వారా అడగడంతో ఈరోజు వారి కొరకు ఒక అద్భుతమైనటువంటి మూడు చిట్కాల్ని మేము ముందుకు తీసుకోబోతున్నాము. ముఖ్యంగా ఈ allergy అంటే ఈ గజ్జి తామర అనేది ఎందుకు వస్తుంది అనేది మనం ముఖ్యంగా తెలుసుకోవాలి. దీనికి కారణము చెమట, బ్యాక్టీరియా, గాలి ఆడకపోవడం, అంతేకాకుండా లావుగా ఉండడం వల్ల చాలామందికి కొన్ని ప్రదేశాలలో ఎక్కువగా రాపిడి అవ్వడం వల్ల కూడా ఈ తామర గజ్జి లాంటివి వచ్చే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా వేడి శరీరం ఉన్న వాళ్ళకు ఇది ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది, త్వరగా కూడా వ్యాప్తి చెందుతూ ఉంటుంది. దీనికి ముఖ్యంగా మనం చేయాల్సిన శుభ్రతల్లో ఏంటంటే రోజు కనీసం ఉదయం పడుకునే లేచిన తర్వాత అలాగే రాత్రి పడుకునే ముందు రెండు సార్లు కూడా స్నానం చేయడం, అది కూడా గోరువెచ్చటి నీళ్ళతో, ఎక్కువ చల్లగా కాదు ఎక్కువ వేడిగా కాకుండా గోరువెచ్చటి నీళ్ళతో స్నానం చేయడం చాలా చాలా అవసరం. అంతేకాకుండా ఎవరైతే చల్లని వాటర్ తాగే అలవాటు ఉందో వారు మాత్రం చల్లని వాటర్ని తగ్గించాలి. దానివల్ల శరీరము తొందరగా ఈ గజ్జి తామర అనేది వ్యాప్తి చెందే అవకాశం ఉంది. అయితే ఇప్పుడు ఆ చిట్కాలు ఏంటో మనం తెలుసుకుందాం. మొదటగా తులసాకులు. ఈ తులసాకులు కొన్ని తీసుకొని వాటికి సరిపడా నిమ్మరసాన్ని కలిపి బాగా మెత్తగా నూరి ఎక్కడైతే గజ్జి తామర లాంటివి మీకు ఏర్పడ్డాయో అక్కడ కనుక మర్దన చేస్తూ ఉంటే కేవలం మూడు నుంచి ఐదు రోజుల్లోనే ఆ గజ్జి తామర అనేది సమూలంగా తగ్గిపోతుంది. ఇంకొక చిట్కా కూడా ఉంది. రెండవ చిట్కా పొగాకు. మీకు అది కనుక తీవ్ర స్థాయిలో ఉండి ఎప్పటికీ వస్తుందనుకోండి, ఒక ఘాటైన పొగాకును తీసుకొని రండి. ఆ పొగాకుని ఒక రోజు లేదా రెండు రోజులు కొబ్బరి నూనెలో నానబెట్టండి. నానబెట్టిన తర్వాత మళ్ళీ తీసి మెత్తగా నూరండి. నూరిన తర్వాత ఆ గజ్జి తామరున్న ప్రదేశాల కనుక ఇది పెట్టి కాసేపు పట్టిలాగా వేస్తే కనుక ఇది కూడా ఒక మూడు నుంచి ఐదు రోజులలో సమూలంగా మీకు ఆ స్కిన్ మొత్తం అంతా ఏదైతే చెడిపోయిందో అదంతా కూడా మళ్ళీ అదంతా మామూలుగా ఎలా చేస్తుంది. గజ్జి తామర కూడా శాశ్వతంగా తగ్గిపోతాయి. ఇక చివరి చిట్కా, ఇది ఒక అద్భుతమైన చిట్కా. ఇది నల్ల ఉమ్మెత్త. ఈ నల్ల ఉమ్మెత్త ఆకులను కొన్ని తీసుకొని రండి. దాంతోపాటు మనం తీ మైదాకు అంటే మనము చేతులకు పెట్టుకుంటాం కదా, సో దీన్ని గోరింటాకు అని కూడా చాలా ప్రజలు అంటారు. ఈ ఆకును కూడా సమానంగా తీసుకోండి. ఈ రెండు వీటికి సరిపడా కొద్దిగా మిరియాలు, ఈ మూడింటిని సమపాలలో తీసుకొని వీటిని ఆముదంతో మర్దించాలి. ఈ మిరియాలు అన్నీ తీసుకొని ఆముదం ఆముదం నూనె దొరుకుతుంది కదా, క్యాస్ట్రల్ ఆయిల్ అంటారు. సో దీంతో బాగా మెత్తగా మర్దించి కూడా ఈ గజ్జి తామర ఉన్న చోట రాసించ రాసినట్లయితే శాశ్వతంగా కూడా మళ్ళీ రాకుండా కూడా పోయే అవకాశం అనేది ఉంది. కనీసం నాలుగు నుంచి ఐదు రోజులన్నా మనము ఆ ప్లేస్లలో ఎప్పటికప్పుడు రోజు రోజు ఫ్రెష్గా చేసుకుంటూ అంటే మనకు ఒక లేపనంలాగా రాస్తూ ఉంటే కనుక అది తొందరగానే మీకు గజ్జి తామర అనేది శాశ్వతంగా తగ్గిపోవడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాల్ని, సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.